హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ప్రముఖ సినీ పత్రికా విలేకరి prabhu గారి wife సూసైడ్ చేసుకున్నారు. దేని గురించి అంటే, ఒక ఆడపిల్లకి ఎక్కడైతే కుటుంబంలో సేఫ్టీగా ఉంటారో, ఎక్కడైతే కుటుంబంలో మనశ్శాంతిగా ఉంటారో, అలాంటి పుట్టింటి వాళ్ళ వల్ల, పుట్టింటి వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక ఒక వీడియో కూడా రిలీజ్ చేసి, మా మదరు, బ్రదరు, ఆదినారాయణ అనే ఇంతమంది బంధువులు, ఇంతమంది బయట వాళ్ళు నన్ను తీవ్రంగా మోసం చేశారు, వాళ్ళ వల్ల నేను మనస్తాపానికి గురయ్యి సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పారు. ఆది prabhu గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిందా చూస్తే భార్య కనిపించలేదు, వెతికారు. రెండో తారీఖు ఆవిడ మిస్సింగ్ అయితే నాలుగు దాకా వెతుకుతూనే ఉన్నారు. రెండో తారీఖు మధ్యాహ్నము సాయంత్రము వేరే పోలీస్ స్టేషన్లోకి ఆవిడ బాడీ దొరకటమైంది. ఒక అనాథ శవంలాగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో పోలీసులు ఒక ఒక చోట ఎక్కడైనా మిస్సింగ్ కేసు దొరికిందేమో, ఒక లేడీ బాడీ దొరికింది కదా, వేరే పోలీస్ స్టేషన్కి, లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్లకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పి prabhu గారు చెప్పారు. సీసీ కెమెరాలు లేవు అని చెప్పారు. ఇలా ఉంటే ఎలాగని చెప్పారు. ఒక మీడియా మిత్రులందరినీ సమావేశపరిచి అందరి ముందు ఆయన బాధని తెలియపరిచారు. ఒక మనిషి మరణ వాంగ్మూలం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆవిడ వీడియో రూపంలో ఇచ్చినా కూడా, ప్రూఫ్స్ ఉన్నా కూడా, వాళ్ళ మదర్ని కానీ, ఎవరైతే విజయ్ గారు ఉన్నారో ఆవిడ మదర్ని కానీ, వాళ్ళ బంధువుల్ని కానీ అరెస్ట్ చేయకుండా, ఎలాంటి పోలీస్ కేసులు వాళ్ళ మీద పెట్టకుండా అలా ఉంచడం జరిగింది. ఎందుకు ఇంత ఆలోచించి ఆలోచించి మాట్లాడుతున్నానంటే, ఒక ఆడపిల్లకి పుట్టింటి పుట్టిల్లు అనేది చాలా సపోర్ట్గా, చాలా బలంగా ఉంటుంది. అలాంటిది prabhu గారి wife కి చాలా చాలా నీచాతి నీచంగా అవమానించడం, నీచాతి నీచంగా ఆవిడ చనిపోయి సూసైడ్ చేసుకునేదాకా ఆ అన్నలు, తమ్ముళ్ళు, అమ్మ వదిలిపెట్టలేదంటే అది ఎక్కడి వరకు వెళ్తుందండి? ఇలాంటి వీడియోలు చేయాలంటే భయం వేస్తుంది. సమాజంలో దీన్ని చూసి మారతారా, లేకపోతే దీన్ని చూసి ఎవరికైనా బుద్ధి వస్తుందా, ఇలా చేయకూడదు మనం మన పిల్లలకి, కన్న పిల్లలకి కనిపిస్తుందా అనేది అర్థం కావట్లే. కొడుకులు అనే అహంకారంతో కొంతమంది తల్లిదండ్రులు చేసే దౌర్భాగ్య పనులు ఉన్నాయి చూసారా, ఒక ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నాయండి.
ప్రపంచం అంతా సమాన హక్కులు అంటున్నారు. ప్రపంచమంతా ఆడపిల్లలకి సమానంగా పంచమని కోర్టే తీర్పిస్తుంది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే చట్టాలు తీసుకొచ్చింది. ఇన్ని చట్టాలు వచ్చినా కూడా ఆడపిల్ల అనేసరికి ఎక్కడో చిన్న చూపు. పెళ్లి చేశాం కదా, కట్నాలు ఇచ్చాం కదా, ఇంకేంటి దానికి పెట్టేది అని మాట్లాడుతున్నారు. పెళ్లి చేసి కట్నాలు ఇచ్చినా మరి అదే పెళ్లి మగపిల్లాడికి కూడా ఎంగేజ్మెంట్ అని, వాడి రిసెప్షన్ అని, వాడికి పెట్టే ఖర్చు ముందు ఆడపిల్లకి పెట్టేది ఎంత అని ఏ ఆడపిల్లన్నా క్వశ్చన్ చేస్తే మగవాళ్ళు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి? మగవాళ్ళు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? మా తాతగారు వంద సంవత్సరాల క్రితమే మా మేనత్త పుట్టి నెల కూడా అవ్వకముందే ఆయన ఇరవై ఐదు ఎకరాల పొలం రాసిచ్చారు ఆవిడికి, కొడుకులతో పాటు సమానంగా. ఎప్పుడు సంవ ఎప్పుడు వంద సంవత్సరాలండి? అలాంటిది ప్రపంచం ఎంత ముందుకు వచ్చేసింది, ఎంత సంగతి. ఎవరైతే ప్రభు గారి భార్య ఉన్నారో విజయ్ గారు అడగటం జరిగింది, నాకు వాటా కావాలి నాన్న, ఏంటి ఇది అని. సమాన హక్కులు అడగకపోయినా పుట్టింట్లో అనేసరికి పిల్లలకి ఏవో చిన్న చిన్నవి ఉంటాయి, తండ్రికి ఇష్టం లేదు. సరే ప్రభు గారి వాళ్ళ పాప పెళ్లి చేస్తే చిరంజీవి గారు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ఆయన సినిమా పత్రికా విలేకరు కాబట్టి గొప్పవాళ్ళు వస్తే ఇంకా అక్కడి నుంచి తల్లికి తండ్రికి కూతురు పరిస్థితి బాగానే ఉంది, ఆర్థికంగా బాగానే ఉంది, దానిలాంటి దానికి ఆస్తి పంచేది ఏంటి అని చెప్పి కళ్ళు కుట్టి కుళ్ళు మోత్తనంతో రాగానే కొడుక్కి వెంటనే మొత్తం వీళ్ళమ్మ ఉన్న ఆస్తులన్నీ రాసిచ్చేశారు. సరే దానికి వీళ్ళేం మాట్లాడలేదు, రాసుకుంటే రాసుకున్నారు ఆయన ఆస్తి అని చెప్పి వదిలేశారు. ఏదైతే వాళ్ళ కుటుంబంలో ఉంటున్న ఇల్లుందో, ఎన్ని సంవత్సరాల నుంచో ఉంటున్న తరతరాల ఆస్తి ఉందో, అది ఒక కోర్టు ద్వారా, ఒక సారీ బ్యాంకు ద్వారా అది వేలానికి వస్తే మా కుటుంబ పరువు పోతుంది అని చెప్పి ఈవిడ ప్రభు గారి wife ఆ ఎనభై లక్షల రూపాయలు ఆ ఇంటి కాస్ట్ అయితే ప్రభు గారి దగ్గర కొంత అప్పు చేసి కొంత అన్నీ తీసుకెళ్ళి ఆవిడ ఇల్లు విడిపించుకుని ఏదైతే వేలానికి వస్తుందో మనం ఎవరైనా కొనుక్కోవచ్చు వేలానికి వచ్చిన ఆస్తిని. అలాగే ఆవిడ దాన్ని కుటుంబం పరంగా దక్కించుకోవాలని చూస్తే ఈ ఆదినారాయణ అనే వ్యక్తి ఒక గేమ్ ప్లే చేసి అది నువ్వు కొనుక్కునేదాకా ఊరుకుని, డబ్బులు కట్టేసేదాకా ఊరుకుని, దాని తర్వాత అది నీకు రాదు, మీ అన్నయ్యకి మీ నాన్న వీల్నామా రాసి చచ్చిపోయాడు కాబట్టి ఆ ఆస్తి కూడా మీ అన్నయ్యదే అన్నారు. సరే మరి నేను ఖర్చు పెట్టిన డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయండి. లేవు. తల్లిని అడిగింది, అన్నదమ్ముల్ని అడిగింది, అందరిని అడిగింది, లేవు లేవు అని సమాధానం చెప్పారు. కానీ కుటుంబాన్ని ఆదుకుంది ఒక ఆడపిల్ల వచ్చి మన పరువు కాపాడిందని అక్కడ ఎవ్వరూ అనిపించలేదండి. రోడ్డు పాలయ్యే మన ఆస్తిని, మన కుటుంబాన్ని మన నిలబెట్టింది నా కూతురు అని చెప్పి ఎవ్వరికి అన్నదమ్ములకు కానీ తండ్రికి కానీ ఎవ్వరికి అనిపించలేదు. అప్పుడు ఏం చేయాలంటారు?
prabhu గారి wife చాలా రోజులు పోరాడింది, మాట్లాడింది, తండ్రి ఉండంగా మాట్లాడింది, తండ్రి తర్వాత మాట్లాడింది. ఎవరైనా కానీ ఒక స్థలం ఏదో ఇస్తామన్నారు. సరే ఆ స్థలం ఏదో చూపించండి మాకు అని చెప్పి అడిగారు వీళ్ళు. తర్వాత మాకు ఇచ్చే ఉద్దేశం లేదు, మాకు ఇప్పుడు మేము మాట మా మాట మార్చుకున్నాం, మీకు ఇచ్చే ఉద్దేశం మాకు లేదని చెప్పారు. చూసారండి, ఆయన prabhu గారు ఎంతమంది సెలబ్రిటీలతోనూ ఆయనకు ఫ్రెండ్షిప్, ఎంతమంది గొప్పవాళ్ళతోనూ పరిచయాలు ఉన్నా ఒక కుటుంబ వ్యవస్థ అనేసరికి అలాంటి పలుకుబళ్ళు ఏవి పనికిరావు. మన బయటవాడు ఎవడైనా మోసం చేస్తే చూడండి, నలుగురు గుండాలను పెట్టి కొట్టించగలం, నలుగురు పెద్ద మనుషులను తీసుకెళ్ళి రాజీ చేయించగలం, లేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగలం, ఏదైనా చేయగలం. కుటుంబం అనేసరికి మనకి ఎక్కడ లేని బంధుత్వం, ప్రేమ వన్ సైడే ఎంతసేపు అని లాక్కొస్తారు చెప్పండి. ఒక దారం రెండు వైపులా పుచ్చుకుంటే రెండు వైపులా సమానంగా పట్టుకోగలిగితే అది సపోర్ట్గా నిలబడుతుంది. కానీ ఒక సైడే పట్టుకుని వెళ్తుంటే ఎంతసేపు అని నిలబడుతుంది అది? అదే చేసింది prabhu గారు తప్పు. వాళ్ళ wife కి ఎన్నోసార్లు చెప్పారట, నువ్వు వదిలేసే, నీకెందుకు, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఎలా పోతే అలా పోనీ, నీకు అనవసరమైన విషయం, వాళ్ళ అన్న మాటలు పట్టించుకోకంటే. చూసారండి, ఆస్తి పంచకపోయినా మనుషులు చచ్చిపోరు, ఆస్తి ఇవ్వనన్నా చచ్చిపోరు. కుటుంబం నుంచి వచ్చే ఒక్కొక్క బాణం లాంటి మాటల వల్ల కృంగిపోయి కృషించిపోయి చనిపోయింది ఆవిడ. చెప్పారు, ఆరోగ్య పరిస్థితి బాగుండట్లేదు, మీరు అన్న మాటలు కించపరుచుకుంది, మీరు ఆ మాటలు వెనక్కి తీసుకోండి, అలాంటి మాటలు మాట్లాడొద్దు అసలు మీరు అన్నా కూడా వాళ్ళు పట్టించుకోకపోగా లెక్కలేనితనంగా, అల్లుడన్నా కూడా లెక్కలేనితనంగా అత్తింటి వాళ్ళు ప్రవర్తించారు prabhu గారి తరపున. ఎక్కడన్నా ఆడపిల్ల విషయంలో ఇలాంటివి జరిగితే కుటుంబంలో ధైర్యంగా ఉండండి తప్ప, ఎవరి మూలంగా మనం చనిపోతే మన పిల్లలు మన హస్బెండ్ అనవసరంగా ఇబ్బంది పాలవుతారు. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను, ఎవరున్నా మన ఇబ్బంది పెడుతుంటే వాళ్ళని ఇంకా ఎక్కువ రెట్లు ఇబ్బంది పడేటట్టు గురి చేయాలి తప్ప, మనం కృంగిపోయామంటే మన ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యి మనం వాళ్ళు పెట్టే టార్చర్కి మన జీవితాలు నాశనం అవుతాయని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. వెళ్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టండి, లేదంటే కోర్టుకు పోండి, లేదంటే పెద్ద మనుషుల్లో పెట్టి సమస్య పరిష్కరించుకోండి, లేదంటే వీళ్ళు ఇలాంటి వాళ్ళ అని చెప్పి శుభ్రంగా వాళ్ళందరినీ విడిపోయి మీ జీవితం మీద ప్రశాంతంగా జీవించవచ్చు. అంతకంటే రెట్టింపుగా జీవించాలి మీరు. అంతేగాని చావు ఎప్పుడు పరిష్కారం కాదండి. అలా ఆవిడ చేయటం కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే ఆవిడ వెనకాల ఉండి సపోర్ట్గా నిలబడ్డ కూతుర్లు, హస్బెండ్ కూడా ఆవిడ గుర్తు రాకుండా ఆవిడకి ఎంతసేపు ఆ బ్రెయిన్లో వాళ్ళ అన్న మాటలు, నేను కుటుంబం కోసం ఇంత చేస్తే ఒక కుటుంబం నన్ను ఎంత ఇదిగా ఇబ్బంది పెట్టి నన్ను ఇలాంటి మాటలు అంటారా, చెప్పలేని పదజాలంతో నన్ను ద్వేషిస్తారా, దూషిస్తారా అని చెప్పి మనసులో పెట్టేసుకున్నారు. చూడండి, చాలా చోట్ల ఒక ఆడపిల్లని ఎంతో గౌరవంగా చూసే కుటుంబాలు ఉన్నాయి. ఒక ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు సపోర్ట్గా నిలబడే వాళ్ళు ఉన్నారు. అదే ఆడపిల్లని పుట్టింటి వాళ్ళే నాశనం చేసేవాళ్ళు ఉన్నారు. అన్నదమ్ములకి ఏదో వాళ్ళు సంపాదించిన ఆస్తులో ఇమ్మంటున్నారని ఫీల్ అయిపోతున్నారు. కానీ తాత ముత్తాతలు తండ్రి సంపాదించిన ఆస్తి ఇమ్మంటానికి వీళ్ళకేంటండి బాధ?
ఎవరికైనా పుట్టింటి నుంచి అన్నదమ్ములు సంపాదించిన ఆస్తి ఇమ్మని ఎవడు అడగట్లా. తాతలు ముత్తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి ఇమ్మని ఆడపిల్ల కోరుకుంటుంటే దాంట్లో తప్పేముంది? మీకెంత ఖర్చు అవుతుందో ఆడపిల్ల పెళ్లి చేసినా అంతే ఖర్చు అవుతుంది, ఆడపిల్ల ఒకళ్ళ ఇంటికి పంపించినా అంతే ఖర్చు అవుతుంది, మీ ఇంటికి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి తిండి పెట్టినా మీకు కూడా అంతే ఖర్చు అవుతుంది. ఇంకా ఆడపిల్లకు పెళ్లి చేసేసారంటే తన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, తన భర్తకి తిండి పెట్టక్కర్లా, తనకి తిండి పెట్టక్కర్లా. అదే మీ కొడుకు పెళ్లి చేస్తే కొడుక్కి తిండి పెట్టాలి, వచ్చిన కోడలికి తిండి పెట్టాలి, వాళ్ళ పిల్లలకి తిండి పెట్టాలి. మరి అవన్నీ ఖర్చులు కాదా? మరి ఆడపిల్ల వెళ్ళిపోతుంది అత్తగారింటికి. ఒక ఆడపిల్లకి పావు వంతు వాటా కూడా ఇవ్వడానికి ఇష్టపడని మనుషులు ఇంకా సమాజంలో ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, అమ్మ ఇవ్వలేమమ్మా, అన్నయ్య పరిస్థితి బాగోలేదు, నీకు తెలుసు కదా, నీకు అంతో ఇంతో ఉంది కదమ్మా, కొంచెం సర్దుకొని పెద్ద మనసు చేసుకుని తల్లిదండ్రులు సర్ది చెప్పాలి. అలా ఏదీ చేయకుండా తల పొగరుతో మొత్తం అంతా కూతురికి తల్లి పేరును రాస్తే కూతురికి వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఆ తండ్రి అంతా కొడుకు పేరును వీలునామా రాసేసి ఆ ఇల్లు వేలానికి వచ్చిన ఎనభై లక్షల రూపాయలు కూడా నా డబ్బులు నాకు ఇవ్వండిరా అని చెప్పి ఎన్నిసార్లు అడిగినా ప్రభు గారి వైఫ్ ఆ కుటుంబం పట్టించుకోకపోగా ఎన్నో రకాల మాటలు, ఎన్నో రకాల చేష్టలు, ఎన్నో రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇలాంటి కుటుంబం ఎక్కడైనా ఉంటే మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ప్రభు గారి వైఫ్కి ఆత్మ శాంతి కలగాలని, ఆవిడకి మనశ్శాంతి కుటుంబానికి కూడా కలిగించాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ కామెంట్లో ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో కామెంట్ రూపంలో చెప్పండి. పోలీసులు కూడా ఎందుకని వాళ్ళని అరెస్ట్ చేయలేదు అంటే నిన్న సెలవా, ఇవాళ లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, ఎల్లుండి ఇంకోటి తీసుకుంటాం అంటున్నారు. ప్రభు గారు ఒకటే క్వశ్చన్ చేశారు, అదే నా భార్య ఇలా గనక వీడియో రిలీజ్ చేయకుండా వెళ్తే వెంటనే నన్ను అరెస్ట్ చేసేవాళ్ళ కదా, ఈ భర్తే చంపేశాడని ప్రతి పేపర్లోనూ పెద్ద పెద్ద హెడ్డింగులతో పడేవి. అలాంటిది పుట్టింటి వాళ్ళు నన్ను టార్చర్ పెట్టడం వల్ల నేను చనిపోయాను, నేను నా భార్య అంతేదిగా చెప్పి వీడియో చేసి పెట్టినా కూడా పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి అంటున్నారు. ప్లీజ్ అండి, తప్పు ఒప్పులు ఎక్కడున్నాయో కనిపెట్టి లీగల్ ఒపీనియన్ తీసుకోవడం తప్పు కాదు. అదే భర్తను అరెస్ట్ చేసే విషయంలో కూడా భార్య చనిపోయినప్పుడు అలాగే ఒక నిమిషం పాటు ఆలోచించి లీగల్ ఒపీనియన్ తీసుకుని అరెస్ట్ చేస్తే బాగుంటుందని అంటున్నాను. ఎందుకంటే భార్య ఎక్కడన్నా చనిపోగానే టప్మని తీసుకెళ్ళి భర్తను లోపలేస్తారు. అసలు ఏం జరిగింది, ఎవరి వల్ల చనిపోయింది, పక్కింటి వాళ్ళ వల్ల చచ్చిపోయిందా, బంధువుల వల్ల చచ్చిపోయిందా, దేనికా అని ఆలోచించరు. ఆ టైంలో తల్లి చనిపోయి పిల్లలు బాధపడుతూ ఉంటాడు, తండ్రి జైల్లో ఉంటారు, పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు, ఎంతోమంది అనాథలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఓర్పు కూడా ఈ భర్తలు చనిపోయి భార్యలు చనిపోయినప్పుడు భర్తల విషయంలో కూడా ఆలోచిస్తారని నాకు తోచింది చెప్తున్నాను. ఓకేనా? ఇలా ఆవిడ ఆత్మకి శాంతి కలగాలి. ఇలా పుట్టింటి వాళ్ళ టార్చర్ వల్ల ఇబ్బంది పడ్డ ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి అనవసరంగా ఇట్లాంటి సూసైడ్ల దాకా వెళ్ళమాకండి. ఓకేనా?